2015.
కడప జిల్లా Badvel union municipal workers union ఆధ్వర్యంలో పారిశుద్ధ్య విభాగంలో వేతనాలు పొందుతూ ఇతర పనులు చేసే కార్మికులను పారిశుద్ధ్య పనులకు మాత్రమే కేటాయించమని రాష్ట్ర ప్రభుత్వానికి ఫిర్యాదు చేసింది. యూనియన్ ప్రధాన కార్యదర్శి కె. నాగేంద్రబాబు తెలిపారు. ప్రస్తుతం 127 మంది పారిశుద్ధ్య కార్మికులు పనిచేస్తున్నప్పటికీ అదనపు పనిభారం, ఒత్తిడులు, వ్యక్తిగత పనులు, ఉత్సవాల సమయంలో నిరంతరం పని కారణంగా కార్మికులు అనారోగ్యానికి గురవుతున్నారు. అందుచేత ప్రజలకు మెరుగైన పారిశుద్ధ్య సేవలు అందించడానికి మాత్రమే కార్మికులను కేటాయించమని సూచించారు.
ఇక్కడ ఉన్నటువంటి అధికారులు, ప్రజాప్రతినిధులు వారి యొక్క వ్యక్తిగత అవసరాల కోసం, వారి యొక్క స్వలాభం కోసం ఇతర పనులు కేటాయించి వారిని వాడుకోవడం జరుగుతుంది. దాదాపు 15 మంది కార్మికుల్ని పారిశుద్ధ్యేతర పనులకి వాడుకుంటా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. బద్వేలు పురపాలక సంఘం ఏర్పడి దాదాపు 19 సంవత్సరాలు అవుతా ఉంది. కాలజ్ఞాని బ్రహ్మం గారు చెప్పినట్టు ఈరోజు బద్వేలు పట్టణం బస్తీగా రూపాంతరం చెందుతా ఉంది. మున్సిపల్ మినిస్టర్కి, లేబర్ మినిస్టర్కి, జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్కి అందరికి కూడా ఈరోజు మేము లేఖలు రాస్తా ఉన్నాం. ఇప్పటికైనా ఉన్నతాధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించి పారిశుద్ధ్యేతర పనులు చేస్తున్నటువంటి కార్మికులందరినీ కూడా ప్రజా అవసరాల కోసం, ప్రజలకి పారిశుద్ధ్య సేవల కోసం వారిని కూడా కేటాయించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము ప్రజాప్రతినిధుల్ని, ఉన్నతాధికారులని విజ్ఞప్తి చేస్తున్నాం. కె నాగేంద్రబాబు, యూనియన్ ప్రధాన కార్యదర్శి.
విజయ.